అయ్యా అనుముల రేవంత్ రెడ్డి గారు, కొడంగల్ ముఖ్యమంత్రి గారు, మా బతుకులు ఇవి, మా బిడ్డల బతుకులు చూడు ఒకసారి రేవంత్ రెడ్డి గారు చూడండి, ఇటు చూపి ఇవన్నీ ముఖ్యమంత్రి గారికి ఇవన్నీ చూపి. ఈ మా బిడ్డలు చదువుకోవాలి, పేద బిడ్డలు చదువుకోవాలి. అన్ని డబ్బులు కొడంగల్కి ఎందుకు కొండబోతున్నావు అనుముల రేవంత్ రెడ్డి గారు? నేను అసెంబ్లీ వేదికగా అడిగాను, మమ్మల్ని కూడా దక్షిణ తెలంగాణ కాదు ఉత్తర తెలంగాణ కూడా ఫస్ట్ ఒక model integrated minority S C S T B C పిల్లల గురించి ఒక వంద కోట్లు నువ్వెట్లా తీసుకుపోయినావు? నువ్వైతే పద్నాలుగు వందల ముప్పై రెండు కోట్లు కొండపోయినావు. మేము అడిగింది వంద కోట్లే. నేను అడుగున్నాను ఒకటే, కొడంగల్కు మీరు ఏది కొండపోతే ఆర్మూర్ నాకు అది కావాలా, అది క్లియర్గా చెప్పాను. ఎందుకంటే రాజ్యాంగంలో సమాన హక్కులు ఉన్నాయి ప్రజలకు. పన్నులు మేము కడుతున్నాం, పన్నులు మీరు కడుతున్నారు కొడంగల్లో. అప్పులు మా మీద కూడా తెచ్చి కొడంగల్కి ఎందుకు కొండపోతున్నాం మా డబ్బులన్నీ? ఇదే నా ప్రశ్న. నా దాంట్లో ప్రశ్న అంటే మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా నాయకులను రమ్మనండి, ఈ బిడ్డలను చూడమనండి. ఈ బ్యాగులు ఇళ్ళనే నలభై మంది తినాలి ఇక్కడనే, పడుకోవాలి ఇక్కడనే, చదువుకోవాలి ఇక్కడనే. ఇది మీకు న్యాయమా అని అడుగుతున్నా. పెద్ద పెద్ద మాటలు చెప్పినావు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు, ఏదో ఉద్ధరిస్తున్నావు. ఆ ముఖ్యమంత్రి ఏమో గజ్వేల్ అన్నావు, సిరిసిల్ల అన్నావు, సిద్దిపేట అన్నావు, దొరల పాలన అన్నావు. ఇప్పుడేమో మా జిల్లాకి ఇన్ఛార్జ్ ఏమో ఒక ఎల్మదొర పాలన తెచ్చినావు, నువ్వేమో రెడ్డి రాజు అయినావు, ఆయనేమో ఎల్మదొర అయిండు. ఎందుకు పగబట్టిర్రు నా ఆర్మూర్ని? మా పేద బిడ్డలు చూడు చూడు రా, ఇడికి రా దొర ఎల్మ దొర కృష్ణారావు గారు దా చూడు మా బిడ్డలని ఎంత అన్యాయం చేస్తావు, ఎన్ని రోజులు చేస్తావు? దొరల అహంకారం పోలేదు ఇంకా. పగబట్టినవు ప్రజాస్వామ్యంలో ఒక ప్రజాప్రతినిధి మీద, ప్రజా నియోజకవర్గం మీద, ప్రజలు గెలిపించిన ప్రజాప్రతినిధిని అవమానపరుస్తున్నావు. దానికి తోడు ముఖ్యమంత్రి గారు, దానికి తోడు దక్షిణ తెలంగాణ మంత్రులు దొరికినోళ్ళు దొరికినట్టు దోసుకపోన్రి. మా బిడ్డలు ఇట్లనే ఉండండి. నలభై మంది రూమ్లలో ఉండాలా, నలభై మంది ఇళ్ళని తినుకోవాలా, ఇళ్ళనే వాడుకోవాలా, మేము రోగాల పాలు కావాలా, మాకు చదువు వద్దు, వైద్యం వద్దు, ఉపాధి వద్దు, పెట్టుకోండి అన్ని అక్కడనే పెట్టుకోండి. అందుకోసం అడుగుతున్నా, దీన్ని రాజ్యాంగబద్ధ సంస్థలని తెలుసుకుంటా. గవర్నర్ గారిని కలుస్తా, రాష్ట్రపతి గారిని కలుస్తా, ప్రపంచమంతా చూపిస్తా. ఈ ముఖ్యమంత్రి రాజ్యాంగ అర్హుడు కాదు. రాజ్యాంగ మీద ప్రమాణం చేసి ఒకటే ఒక తన సొంత ఊరు కొడంగల్ ముఖ్యమంత్రి అయిండు. ప్రమాణమేమో తెలంగాణ ముఖ్యమంత్రి అని అన్నాడు, కానీ పనేమో కొడంగల్ ముఖ్యమంత్రిలాగా పనిచేస్తున్నాడు. దయచేసి ఇప్పటికైనా నేను ఇది ప్రజాస్వామ్యయుతంగా అడుగుతున్నా, ప్రజాస్వామ్యంలో మా మీద పగబట్టకండి. దయచేసి మిమ్మల్ని ఎట్లా ప్రజలు గెలిపించారో మమ్మల్ని ఎట్లా ప్రజలు గెలిపించారు. ప్రజలే ముఖ్యం ప్రజాప్రతినిధులకు. పార్టీలు వస్తాయి, ప్రభుత్వాలు వస్తాయి, మారుతాయి, కానీ ఈ పేద బిడ్డలకు చదువు, ఈ పేద బిడ్డలకు విద్య, ఈ పేద బిడ్డలకు వైద్యం, ఈ పేద బిడ్డలకు ఉపాధి, ఇది అందరి లక్ష్యం ఒకటే కావాలి. అది రేవంత్ రెడ్డి రాజు, రెడ్డి రాజు గారు, ఎల్మదొర కృష్ణారావు గారు, దొరలు రెడ్డి రాజులు మళ్ళీ ఒకటైనరు.
పేదోళ్ళ మీద పడ్డారు మళ్ళా. కాబట్టి దయచేసి ఇది మీకు న్యాయం కాదు, మీరు పగబట్టకండి ఉత్తర తెలంగాణని, అదే నేను కోరుకుంటున్నా. అందుకోసమే మా ఉత్తర తెలంగాణ బడ్జెట్ విడిగా పెట్టండి, మీ దక్షిణ తెలంగాణ బడ్జెట్ మీరు పెట్టుకోండి. ఢిల్లీకి వెళ్ళి మన తొమ్మిది వేల కోట్లు అప్పు తెచ్చారు, నాలుగు వేల ఐదు వందల కోట్లు మీకు, నాలుగు వేల ఐదు వందల కోట్లు మాకు. మా డబ్బులు మీరు తీసుకుపోయింది, ఖమ్మం ఒకరు తీసుకుపోతారు, నల్గొండ ఒకరు తీసుకుపోతారు, మహబూబ్నగర్ ఒకరు తీసుకుపోతారు. మూడు జిల్లాలైనా తెలంగాణ అంటే. అయితే మీరే రాసుకోండి, మీ ప్రజలని మీరు చేయండి. అక్కడ ఆర్బీఐ దగ్గర, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర మేము దక్షిణ తెలంగాణకి తీసుకెళ్తున్నాం నిధులు, అక్కడనే మేము మీరు చేయండి, అప్పు మాకు సంబంధం లేదని చెప్పండి, అట్లనే చెప్పండి. రాజ్యాంగబద్ధంగా కూర్చుందాం, ఉత్తర తెలంగాణ నాయకులను కూర్చుంటాం, దక్షిణ తెలంగాణ నాయకులు కూర్చునండి. మా న్యాయమైన వాట వచ్చే వరకు ఈ పోరాటం మాత్రం సాగుతుంది. ఈ మా హక్కుల గురించి చివరికి ప్రాణత్యాగానికైనా వెనుకాడను. దయచేసి ఇక నుంచన్నా కొల్లాపూర్ ఎమ్మెల్యే గారు, రాజ్యాంగ విరుద్ధంగా ప్రవర్తిస్తున్న మంత్రి గారు, ప్రజాప్రతినిధులకు అగౌరవపరిచి అవమానపరిచే ఎల్మ దొర మంత్రి గారు అనుముల రేవంత్ రెడ్డి గారు, ప్రమాణం తెలంగాణ ముఖ్యమంత్రిగా, పనితనమేమో కొడంగల్ ముఖ్యమంత్రిగా. దయచేసి పార్టీలు పక్కన పెట్టండి. అందరి లక్ష్యం, అందరి ఆశయం ఒకటే ఒకటి, పేదవాడు, పేదవాళ్లకు విద్య, వైద్యం, ఉపాధి, గ్రామాలలో మౌలిక వసతులు. దయచేసి నా ఇదొక ప్రార్థన. మళ్ళీ మళ్ళీ మా ఉత్తర తెలంగాణని నక్సలిజం వైపు, తీవ్రవాదం వైపు నెట్టకండి. ఇప్పటికే నిస్సహాయంగా ఉన్నారు. లాస్ట్ జరిగిన పదిహేను నెలల నష్టము పూడ్చలేనిది. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఇంకా తీసుకెళ్ళి ఒకవేళ మా ప్రాంతాన్ని అల్లకల్లోల ప్రాంతము, రోజు ఎన్కౌంటర్లు, ఎదురుకాల్పులు మీకు వినాలనున్నది దక్షిణ తెలంగాణ నాయకుల కంటే, ఇది నేను రాజ్యాంగబద్ధ చట్టసభ చట్టబద్ధ సంస్థలకు సుప్రీంకోర్టుకు వెళ్తాను, వీలైతే రాష్ట్రపతి గారి దగ్గరికి వెళ్తాను. మా న్యాయం మాకు కావాలి, మా హక్కులు మాకు కావాలి, మా నిధులు మా నిధులు మాకు కావాలి. కాబట్టి దయచేసి వెంటనే నేను ఏదైతే అప్లికేషన్స్ పెట్టానో అవన్నీ ఇమ్మీడియట్లీ శాంక్షన్ చేయండి. మీరు ఏదైతే మన కొడంగల్ గ్రౌండ్ పోయారో పద్నాలుగు వందల ముప్పై రెండు కోట్లు, పద్నాలుగు వందల ముప్పై రెండు కోట్లు నాకు ఇమ్మీడియట్లీ శాంక్షన్ చేయండి. నాకు కూడా మీలాగానే కుసిగిలో గవర్నమెంట్ హాస్పిటల్ ఎట్లా కట్టుకున్నారో నేను ఆర్మూర్లో గవర్నమెంట్ కాలేజ్ పెట్టుకుంటాను. మీరు ఎట్లయితే ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకెళ్లారో మీ మండలంకు, నాకు మా నందిపేట మండలంలో ఇంజనీరింగ్ కాలేజ్ కావాలి. ఎట్లయితే మీరు మహిళా కళాశాల తీసుకెళ్లారో నేను మా మాక్లూరు మండలంలో మహిళా కళాశాల కావాలి. ఎలా అయితే మీరు మండలం మండలంకి తీసుకెళ్లారో model schools, hostels, junior colleges, నాకు కూడా ఆలూరు మండలం ఉంది, దొంకేశ్వర్ మండలం ఉంది, మాక్లూరు మండలం ఉంది. ప్రతి చోట మోడల్ స్కూల్స్ కావాలి, మోడల్ హాస్టల్స్ కావాలి, మోడల్ వసతులు కావాలి. కాబట్టి మీరైతే ఏమైతే ఇండస్ట్రీస్ కొండ అవుతున్నారో మా ఆర్మూర్ ప్రాంతానికి కూడా కావాలి. R and B R and B guest house ఎట్లయితే మీరు కట్టుకుంటున్నారో నాకు దొంకేశ్వర్లో are and B guest house కావాలి. ఇవన్నీ కావాలి. కొడంగల్కి ఏం తీసుకెళ్తున్నారో ఆర్మూర్కి అది కావాలి. ఆర్మూర్ ప్రజలు మీలాగానే పన్నులు కడుతున్నారు, మీరు తెచ్చే అప్పులు ఆర్మూర్ ప్రజలు కూడా భరిస్తున్నారు. కాబట్టి ఇట్లాంటి పగ పెట్టుకోకుండా కడుపులో ఒకటి పెట్టుకొని ప్రజాస్వామ్యాన్ని ముసుగేసుకొని ఉత్తర తెలంగాణ ప్రజలకు అన్యాయం చేయకండి. ఇదే నా కోరిక. ఇది ఒక రోజు తప్పిన రోజు మళ్ళీ ప్రజా ఉద్యమం మొదలవుతుంది. బోలో భారత్ మాతాకి.